బిడ్డలారా, ఎంతమందికి అర్థమైందండి? ఎప్పుడు వెతకాలి దేవుణ్ణి? రాత్రిలోనా? వేకు అంటే ఒకవేళ బాల్యం దాటితే అప్పుడైనా, కనీసం ఇప్పుడైనా వెతుకు, ఇక నుంచి కలుసుకో. ఇక ఏసై పిచ్చిలోకి వెళ్ళు. జనం అన్నీ ఒకటి పిచ్చోళ్ళలాగా ఉన్నావు ఎవరా అని. నువ్వు పొలం వేసే రైతువా? ఏ పంట వేస్తే నువ్వు కృప పొందుతావో ఆయన ముందు కనిపెట్టు, నీకు మెరుపు మెరిపిస్తాడు, అదే పండిద్ది. ఏ బిజినెస్ చేయాలో ఆయన ముందు కనిపెట్టు, ఆలోచన అడుగు. భూమి మీద బతకాలిగా, ఎట్లా మరి నా కడుపుకి నా భార్య బిడ్డలు ఎట్లా బతకాలి, ఎట్లా బతకాలి, తెలివిని. జనం చాలా తెలివిగా ఉన్నారు, మరి నాకు అంత తెలివి లేదు, మరి ఎట్లా నేను ఎట్లా ఇవ్వయ్యా తెలివిని. కూర్చో ఆయన ముందు మోకాళ్ళు వేసి, ఆ మెరుపు మెరిపించిందా కూర్చో, మెరిపిస్తాడు. అప్పుడు వెళ్ళి సఫలమవుతాడు. స్టడీలో కూడా, జాబ్ సెర్చింగ్లో కూడా, చదువు ఎంపిక చేసుకునే విషయంలో కూడా నా తండ్రి ముందు మోకాళ్ళే. కొన్ని విపత్కర పరిస్థితుల, గొడవల, సమస్యల, కొంతమందికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితే, ఎవరితో ఏం మాట్లాడాలో, ఎవరికి ఎలా ఆన్సర్ చేయాలో నాకు తెలివి లేదు, నాకు అంత జ్ఞానం లేదు, ఎలా స్టెప్ తీసుకోవాలో నాకు తెలివిని అని ఆయన ముందు కూర్చో, ఒక మెరుపు మెరిపిస్తాడు. అప్పుల, శరీర బలహీనతల, రిపోర్ట్స్ భయంకరంగా వచ్చినాయా, కథ క్లైమాక్స్ అని చెప్పారా, don't worry. మనుషులు అంతే చెబుతారు నువ్వు చస్తావని. ఏకాటికి ఒకసారి లెగిస్తే భూమి మీద కొంచెం ఖాళీ దొరికిద్దని. యేసే ముందు కూర్చో, నిజంగా నీకు మూడితే చెబుతాడు ఆయన, ఇంక అయిపోయింది నేను తీసుకుంటా లేను. లేకపోతే ఒక్క మాట చెప్తాడు, ఎవడు ఏ రోగం, నా కృప నీకు చాలు, నీకేం కాదంటాడు. నా కృప నీకు చాలు, నీకేం కాదంటాడు, నీకేం కాదంట. తీసుకో ఆ మాట. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి తమ్ముడు? అప్పులో వాళ్ళు ఎలా మోయించాలా, వాళ్ళకి ఎలా ఆన్సర్ చేయాలా, ఆ జ్ఞానం నీకు ఇస్తాడు. అవసరమైతే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కంట్రోల్ చేస్తాడు. చావులు పరిష్కారం కాదు, దేవుడు పరిష్కారం. గుర్తుపెట్టుకో. అందరూ వదిలేశారా? ఏంది నా గతి అని కూర్చో, మాట్లాడతాడు. ఏంది నీ గతి ఏంది, నీకేం తక్కువ అంటాడు. ఏం తక్కువ ఏందా, ఏముంది నాకు అంటాడు. ఏం లేదు నీకు అంటాడు. ఏముందయ్యా అంటావు నువ్వు. ఫైనల్లో చెబుతాడు, నేను లేను, నేను చాలనా, నేను చాలనా? 1000 మంది మనుషుల కంటే నేను ఎక్కువ కదా.
నా ప్రేమ చాలదా నీకు? నా రెక్కల చలువ చాలదా నీకు? నిరంతరం నిన్నే నేను జ్ఞాపకం చేసుకుంటానే. నువ్వు మర్చిపోయిన ఎన్నోసార్లు నేను నిన్ను మర్చిపోలేదే. గుండె చెదిరిన వేళ నీ రెక్కలు నా రెక్కల కిందకి చేర్చుకొని నిన్ను ఆదరించాను, మర్చిపోయావా? నాకెవరు లేరు, నేను ఎందుకు బతకాలని అంటున్నావేంటి? నాకు నేర్పేవాళ్ళు ఎవరు, నా సాయం చేసేవాళ్ళు ఎవరు, నన్ను ఆదుకునేవాళ్ళు అంటున్నావేంటి? మనుషులకి వెళ్ళి చూస్తున్నావా? నేను లేనా? నేను లేనా? నేను దాటించలేనా? నీకు తోడ్పాటు అందించలేనా? నమ్మలేకపోతున్నావా? నీవు ఇంకా నమ్మకం లేకున్నావా? నమ్మలేకపోతున్నా అంటే నా మాట కాదు, నా తండ్రి మాట ఇదే. నా ప్రియుడై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేలా భయపడుదును, నాకింక దిగులేలను, సైన్యములకు అధిపతి నీకేగా నా స్తుతి. నా నోట నుండి స్తుతి అని వస్తే అది నీకేగా, ఇంకెవరికి లేదు. నా నోట నుండి స్తోత్రం అని వస్తే అది నీకేగా, నా వందనం నీకేగా, నా సన్నుతి నీకేగా. అవునయ్యా, నువ్వు చాలు నాకు, మరి ఇంకెందుకు కృంగిపోతాండి? Don't worry, I'm here. దేవునికి మహిమ కలుగును గాక. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే అబద్ధాలా? అబద్ధాలా? అనుభవంతో చెబుతున్నాను తమ్ముడు. అమ్మాయి అబ్బాయినో అబ్బాయి అమ్మాయినో కాదు, ఇద్దరు కలిసి యేసయ్యని ప్రేమించాలి. భార్య భర్తని, భర్త భార్యని ప్రేమించాలి వాక్యం. కానీ ఇద్దరు కలిసి ముందు యేసయ్యని ప్రేమించాలి. యేసయ్య ధ్యాసలో ఉండాలి. అప్పుడు ఎదుటి వాళ్ళని ప్రేమించటం అనేది కూడా నేర్చుకుంటాం. యేసయ్యని కలుసుకున్న వాళ్ళు, యేసును ప్రేమించే వాళ్ళే దీనులను ప్రేమించగలుగుతారు, ఎదుటి వాళ్ళని ప్రేమించగలుగుతారు, ఆదరించగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు, ఓర్చుకోగలుగుతారు, సహించగలుగుతారు. యేసుని ప్రేమించిన వాళ్ళు, యేసుని కలుసుకున్న వాళ్ళకి ఆ కృప ఉంటుంది. అలా కలుసుకునే వాళ్ళు ఎదుటి వాళ్ళని సహించలేరు, భరించలేరు, ఈసడించుకుంటారు. బిడ్డ, నీకు ఏది కావాలన్నా తెలివి, వివేచన, జ్ఞానం, ఏ పనిలో ఏ నిర్ణయం, నా తండ్రి ఉన్నాడు. షాలేమన్న ఒకవేళ నీకు మరుగవుతాడేమో ఒకనాటికి, కానీ యేసయ్య ఎప్పటికీ మరుగుగాడు.
వింటున్నారా? నా కోరిక అదే. మీరు నన్ను ప్రేమిస్తారు, నన్ను అభిమానిస్తారు నాకు తెలుసు, కానీ నాకంటే ఎక్కువగా మీరు ఆయనతో అనుబంధం ఏర్పరచుకోవాలి. అప్పుడు మీరు ఇక చెదర్రు. నా ముందున్నా, నాకు దూరంలో ఉన్నా ఇక మీకు ఏ డోకా ఉండదు. మీరందరూ ఆయనతో అనుబంధం ఏర్పరచుకుంటే అన్ని కాలాలకి నేను అందుబాటులో ఉండకపోవచ్చు, ఆయన ఎనీ టైం నా తండ్రి అంటే ఏమి నా కుమారుడా అని అందుబాటులోకి వస్తాడు. నా తండ్రి అని నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్తే ఏమి నా కుమారి, నా తండ్రి నీకు ఆన్సర్ ఇస్తాడు. పోటకత్తుల్లాగా శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ఉన్నా ఒక్క వెంట్రుక కూడా గద్దించలేరు. గుర్తుపెట్టుకో, ఎవ్వడు ఎవ్వడు ఏ హాని చేయని. సింహాల నోళ్ళ మూసిన వాడని నేను అంటాడు ఆయన. కృంగిపోవద్దు, కలత చెందొద్దు, సంతోషం, హ్యాపీ. ఆయన ఉన్నాడు నీకు, నా ప్రభు ఉన్నాడు. ఆయన గురించి తెలుసుకున్నావు, కొంచెం సమీపంగా వచ్చావు, ఇక సంతోషిస్తూ వెళ్ళావు. ఐథియోపియా మంత్రి సంతోషించుచూ తన త్రోవను పోయెను. దేవుని వాక్యం విన్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, రక్షింపబడ్డాడు, హ్యాపీగా సంతోషంగా వెళ్ళావు. దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. గొప్ప విజయాలు నీకు ఇవ్వబోతున్నాడు నా తండ్రి. గొప్ప ఆశీర్వాదాలు నీకు దాచి ఉంచాడు. ఇక త్వరలో అన్నీ స్వతంత్రించుకోబోతున్నావు. నీకు పోవచ్చు ఉండగా స్వస్థత కలుగుద్ది పో. ఆ దేహంలో మార్పు వచ్చింది, నీ రిపోర్ట్ మారిపోయింది. 2 రిపోర్ట్లు తీసుకొచ్చి ఇక్కడ సాక్ష్యం ఇస్తావు.
amen.
నా తండ్రి చేస్తాడు. అలాంటి విడుదల కార్యక్రమం జరిగింది నీకు. పో, ధైర్యం తెచ్చుకో.
amen.
నీ ముందు చుట్టూ గట్టి కట్టినటువంటి శోధనలు కూడా వాటన్నిటినీ దేవుడు తొలగించబోతున్నాడు.
amen.
నిర్ణయించాడు, నీకు సహాయం విడుదల చేసే ఉన్నాడు. తప్పకుండా తొందరలోనే నీకు అందుతుంది అది. దాని విషయమై నీవు సాక్ష్యం ఇస్తావు. ఒక నూతన జీవితం నీకు ప్రారంభమైంది. ఇక దాన్ని పోగొట్టుకోవద్దు. ఈ హృదయాన్ని ఆయనకు అప్పచెప్పి, ఈ చెవిని ఆయనకు అప్పచెప్పి, ఈ చేతులు నడతలు ఆయనకు అప్పచెప్పి భక్తి సాధన చేసుకో. యోసేపు, దావీదు, యిర్మీయా, సమూయేలు ఎలా అయ్యారు? నేను చెప్పిన శాస్త్రవేత్తలు ఎలా అయ్యారు? మేధావులు. దేవుణ్ణి బట్టి వాళ్ళని అలా తీర్చిదిద్దిన నా తండ్రి అదే దేవుడు ఈరోజు నీకు నాకు కూడా దేవుడు, నీ బిడ్డలకి దేవుడు, నీ పిల్లలకు కూడా ఆయనను. రైట్. ఎవరిని? నీ చిన్న పిల్లలకి చెప్పేసే గురించి ప్రార్థన చేద్దాం. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తాడు, ముగించుకుందాం. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు?
స్తోత్రములు నాయన. ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన మా తండ్రి, ఈ పునరుత్థానపు వేళ నీ దాసుని ద్వారా మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. వేకువనే మా జీవితాల్లో నిన్ను వెతకడానికి సహాయం దయచేయండి అయ్యా. అనునిత్యం అనుక్షణం నాయన నీ పాద సన్నిధిలో నీతో గడుపుతూ, నీ నుండి వచ్చే ఆలోచనలు మా జీవితాల్లో పొందుకుంటూ జయ జీవితాన్ని కలిగి మేము ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి ప్రభు. ఈ లోకం మమ్మల్ని ఆకర్షిస్తున్న ఈ వేళ వాటన్నిటిని తెంచుకొని అలనాటి భక్తులు ఏ విధంగానైతే నాయన నీ పాద సన్నిధిలో గడిపి బలమైన కార్యాలు జరిగించి ప్రజలలో ఒక చరిత్రను సృష్టించారో, మేము కూడా నాయన ఈ లోక ఆకర్షణలను తెంచుకొని ప్రభు నీ పాద సన్నిధిలో విరిగి నలిగిన అనుభవం కలిగి నీతో అంటుకట్టబడిన ఆయన నీ చిత్తాన్ని నెరవేర్చడానికి మా అందరికీ మీరు కృప దయచేయండి ప్రభువా. మీ దాసులను ఏర్పాటు చేసుకొని మీతో అంటుకట్టి ఈరోజు అనేకులను బలపరుచుచున్నట్లుగా నా దేవా, ఇదిగో ఇప్పుడు ఎవరెవరు ఏ ఏ వయసులలో ఉన్నారో వారున్న ఆ అంతస్తులోనైనా నీతో ఇప్పుడు నుంచే అంటు కట్టబడుదురుగాక.
Yes,
ఈ రోజు నుంచి నాయన నీ చిత్తము నీ బిడ్డలమైన మేము నెరవేర్చేటట్లుగా కృప దయచేయండి అయ్యా.
amen. Yes,
ఇప్పటికే ఎంతో సమయం వృధా అయిపోయిందయ్యా, ఎంతో సమయం దాటి వచ్చాము ప్రభు. ఇక నుంచి ఒక్క నిమిషము కూడా వృధా చేసుకోకూడదు ప్రభువా. ఒక్క రోజు కూడా అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకూడదు నాయన. నీ చిత్తాన్ని నెరవేరుస్తూ నీ సంకల్పానుసారంగా అడుగులు వేయడానికి మా అందరికీ కృప దయచేయండి ప్రభువా. తగిన అభిషేకం మీరు మాకు దయచేయండి నాయన. ఈ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలించేటట్లుగా సహాయం చేయమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, amen.
amen. ఈ వేకువనే మీ జీవితాలని ఈ దశలోనే దేవునికి పరలోక ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయము. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం నీవు మా అపరాధములను క్షమించము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుంచి కాపాడు, కీడు నుంచి రక్షించము. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చేద్దాం హల్లెలూయా, హల్లెలూయా.